ముగ్గురు హోరాహోరీగా నిలబడ్డారు ఆనాడు ఎలక్షన్లో. ఒకటి పల్లా రాజేశ్వర్ రెడ్డి, రెండు కోదండరాం, ప్రొఫెసర్ కోదండరాం, మూడోది తీన్మార్ మల్లన్న. నాకు తెలిసి ఆనాడు ఇటు ప్రొఫెసర్ కోదండరాం గారు తగ్గినా లేదా తీన్మార్ మల్లన్న గారు తగ్గినా పల్లా రాజేశ్వర్ రెడ్డి గెలిచేవాడు కాదు. డబ్బు ప్రవాహం చాలా పెద్ద ఎత్తున ఉంది అనేటువంటి వాదన ఒకటి ఉన్నది. అది వాస్తవం ఎంత అనేటువంటిది ఆనాడు ఓట్లేసిన గ్రాడ్యుయేట్లు చెప్పాలి వరంగల్ ఎమ్మెల్సీకి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో. ఇదే కాకుండా ఒకవేళ ప్రొఫెసర్ కోదండరామ్ గారు కనుక తప్పుకొని ఉండి ఉన్నట్టు అయి ఉంటే ఆనాడు చెరుకు సుధాకర్ గారు, కోదండరామ్ గారు ఆ తెలంగాణ ఉద్యమంలో పోరాడినటువంటి చాలామంది నాయకులు ఆనాడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పో పోరాటం చేశారు. అందులో చెరుకు సుధాకర్ గారు కానీ లేదు అంటే ఇటు కోదండరామ్ గారిని ఎవరు తప్పుకున్నా పల్లా రాజేశ్వర రెడ్డి మీద తీన్మార్ మల్లన్న ఆనాడే స్వతంత్రంగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలుపొంది ఉండి ఉండేవాడు. ఇది గుర్తుంచుకోవాలి, ఎందుకంటే ఆనాడు తనకి మల్లన్న గారి వెంట ఉండి మల్లన్న గారికి సపోర్ట్ చేసినటువంటి వ్యక్తులు నేను ఒకరిని కాబట్టి నాకు అది తెలుసు. రైట్ జానయ్య గారు, మీరు విన్నారు, ప్రకాష్ గారి మాట విన్నారు, అదేవిధంగా వెంకటరెడ్డి గారిది విన్నారు. మీ మీ స్టేట్ మీ స్టేట్మెంట్స్ ఏంటి?
నేను ఏమంటున్నానంటే మా సోదరుడు ప్రకాష్కు మరి ఇవాళ ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి కదా, ఆనాడు కాంగ్రెస్ పార్టీ నెత్తిన పెట్టుకొని తీన్మార్ మల్లన్న గెలిపించింది. మరి ఇవాళ ఎటు పోయింది వాళ్ళ రిజల్ట్? ఇవాళ ఎందుకు గెలిపించుకోలేకపోతున్నారు? మేము ఏమంటుంటే గొప్ప మాట మాట్లాడారు. రెండు వేల పంతొమ్మిదిలో లక్ష ఓట్లకు పైచిలకు సాధించినటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న. తీన్ తీన్మార్ మల్లన్నకు ఆయన పార్టీ లేదు.
ఇండిపెండెంట్గా
బీసీ వాదం ఇవాళనే పుట్టింది అంటారు. బీసీ వాదం ఇవాళ పుట్టలే, ఆనాడే పుట్టింది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల అధికారంలో ఉన్న రోజు బీఆర్ఎస్ను కొట్లాడిన రోజు వీళ్ళంతా ఎక్కడున్నారా? బీఆర్ఎస్ పార్టీ జైలుకు పంపించింది వంద రోజులు. ఎందుకు పంపించింది? బీఆర్ఎస్ పార్టీ చేసిన దుర్మార్గాల మీద పోరాటం చేసిన వ్యక్తి కాబట్టి కదా. ఏదో ఈయన కావాలని కూడా కేసులు పెట్టింది కాదు కదా. ఇవాళ ఈయన కష్టాల మీద, ఈయన కార్యకర్తల మీద కష్టం మీద తీసుకొచ్చి నేను గెలిపించడని మాట్లాడటానికి ఏదైనా ఉండాలి. ఇంకోటి, నిజంగా వాళ్ళకి అదే ఉంటే ఇవాళ బ్లాక్ మెయిలర్ అని ఎట్లా మాట్లాడతారు? అదే బ్లాక్ మెయిలర్ అనే నీ పార్టీ గుర్తిస్తే నలభై ఆరు నియోజకవర్గాలకు ఎట్లా పంపిస్తుందని మాట్లాడతాను. ఇంకొక మాట ఏంటంటే వెంకరెడ్డి గారు ఒక మాట మాట్లాడిను, తీన్మార్ మల్లన్న కులాలని మాట్లాడుతుండు, కులాలని ఒక కులాన్ని తప్పుగా మాట్లాడు. ఆ కులం నుంచి వచ్చినటువంటి వ్యక్తి లక్షల సభలో మేము కూర్చొని ఉన్న సమయంలో మాకు పెట్టినటువంటి మెసేజ్కి ఇచ్చిన రిప్లైకే నీకు అంత బాధ ఉంటే మమ్మల్ని మా కులాలని మా వర్గాలని అంత పెద్ద మా పదజాలంతో మాకు మెసేజ్ పెడితే మా ఒంట్లో పారేది జీవనెత్తురు కాదా? మేము అంటే నువ్వు నీ నీ వర్గాల గురించి నీకు ఒక మాట పెడితే నీకు ఉట్టిగా ఆడన్న మాటకు మేము రిప్లై అంటేనే మీరు ఇంత గొప్పగా ప్రచారం చేసుకుంటావు, ఇదంతా మీరు రుద్దుకొని మామూలు అందరిని తిట్టి మిమ్మల్ని ఎందుకు తిడతామా? మాకు నోరు చెడిపోయా? మా గురించి మా వర్గాల గురించి మాట్లాడినటువంటి ఎవిడెన్స్తో సహా చూపించి అని మాట్లాడినటువంటి సందర్భం. ఇంకొక మాటకు వస్తే ప్రకాష్ మాట్లాడుతూ ఉండు, తీన్మార్ మల్లన్న పూటకో మార్చి పాట మా పార్టీ మాట వచ్చింది. ఇవాళ వీళ్ళ ముఖ్యమంత్రి గారు ఏ పార్టీ నుండి ఏ పార్టీలోకి వచ్చిండు? ముఖ్యమంత్రి కాకముందు పీసీసీ ప్రెసిడెంట్గా ఉండి ఒక గొప్ప మాట మాట్లాడిండు రేవంత్ రెడ్డి గారు. ఏం మాట్లాడిండు?
ఒక ఒక జానయ్య ప్రకాష్ గారు, మీరు మైక్ మ్యూట్ చేయరా? మీ మీ సైడ్ నుంచి ఎక్స్ట్రా వాయిస్ వస్తుంది, so that it is disturbing యాక్చువల్గా. రైట్ జానయ్య గారు కంటిన్యూ.
అయితే
అవినాష్ గారు, అ- అ- అవినాష్ గారు అవినాష్ గారు ఇప్పుడు ఆయన అడుగుతూ ఆయన చెప్తున్నాడు కదా, ఆ ఒకవేళ నిజంగానే ఒక వ్యక్తి మెసేజ్ పెట్టాడు అనుకోండి, మొత్తం టోటల్ కులాన్నే దూషిస్తారా, లేకపోతే కులాన్నే తిడతారా, లేకపోతే ఆ వ్యక్తిని ఒక్కరిని తిడతారా?
వెంకటరెడ్డి వెంకటరెడ్డి గారు
చెప్పండి మీరు ఒకసారి. తెల మీ మీ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వాళ్ళకి క్లారిటీ ఇవ్వాలి.
ఇవ్వమని చెప్పండి.
అవినాష్ గారు, ఇదే ఆ మీటింగ్ అయిన తెల్లారి జీ న్యూస్లో డిబేట్ పెట్టిర్రు. జీ న్యూస్లో భరత్ గారు అదే ప్రశ్న అడిగారు, ఏదైతే వెంకరెడ్డి గారు అడిగారో ఆ ప్రశ్న అడిగినప్పుడు వెంకరెడ్డి గారు అడిగిన ప్రశ్న భరత్ గారు అడిగినప్పుడు సమాధానం చెప్పి వినండి వినండి సమా క్షమాపణ ఎందుకు నీకు క్షమాపణ చెప్పేది?
క్షమాపణ ఎందుకు చెప్పలేదు? క్షమాపణ ఎందుకు చెప్పలేదు? ఆ మాట నేను అనలేదు, అందరి అన్ని మొత్తం కులాన్ని అనలేదు, ఆ వ్యక్తిని అన్నాను చెప్పలేదు ఎందుకు?
నీకు క్షమాపణ ఏమన్నాడో వినిపించిండు లక్షల మంది. వినండి వినండి, నువ్వు వినకపోతే మళ్ళీ ఈయన జీ న్యూస్ పెట్టుకుని నేను ఆ డిబేట్లో వాడు ఏం పెట్టిండో దానికి ఈయన ఏం సమాధానం చెప్పిండు మళ్ళీ రిపీట్ చేస్తా అంటే రిపీట్ చేయను. రిపీట్ చేసిన తర్వాత భరత్ గారు చెప్పారు, మీరు కరెక్టే మాట్లాడారు, మీరు అన్నటువంటి వ్యక్తిని మీరు సంబోధించారు తప్ప ఎక్కడ ఆ వర్గాన్ని సంబోధించలేదని అక్కడ క్లారిటీ ఇచ్చడం. లేకపోతే నువ్వు తీసుకో, ఇప్పుడు నీకు అన్నిట్లలో ఉంటే యూట్యూబ్లో దొరుకుతుంది కదా, నువ్వు అది తినకుంటూ వచ్చి నువ్వు ఎక్కడ ఉండి మళ్ళీ మీకు సారీ చెప్పేది ఏంది? మేము తప్పు చేస్తే మీకు చెప్తాం, మీరు చెప్పాలి మాకు సారీ. ఇన్ని ఇన్ని సంవత్సరాల నుండి మా జాతులు మీ వెనకంగా నడిచి మిమ్మల్ని చట్టసభలు పంపుతున్నటువంటి జాతులు మా జాతులు, మా జాతుల్ని మీ వాడు అన్నందుకు అరే అట్లా ఎట్లా అంటారు అని వాడిని మీరు బుద్ధి చెప్పాలి. వాడిని బుద్ధి చెప్పిన తర్వాత మాకు సారీ చెప్పాలి. మమ్మల్ని సారీ అడిగేది ఏంది? ఎందుకు చెప్తున్నా అంటే మీకు ఇప్పటికీ ఏడెనిమిది దశాబ్దాల నుండి ఇవాళ మేము కదా మీకు ఓట్లేసేది, మీరు ఇలా ఒక మల్లన్నని గెలిపించి మేము ఓట్లేసిన వంద సార్లు ఒక్కడు చట్టసభకు వస్తే మా ఓడి నెల తర్వాత ప్రశ్నించేటటువంటి గొంతుక మేము ఓట్లేసినా మేము ఓట్లే, మరి మా ఈ ఓట్లు కావా? ఇప్పటి వరకు మేము ఓట్లు వేస్తలేము, మేము ఓట్లు లేకుండా మీరు చట్టసభలోకి పోతారా? ఎట్లా మీరు అధికారంలోకి రావడం సాధ్యమవుతుంది తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు. ఇంకొక మాట ఏంటంటే ప్రకాష్ గారు అడిగిన మాటకు నేను చెప్తాను, మీ పూటకో పార్టీ మారుస్తుండు మల్లన్న అని చెప్పాడు. పూటకో పార్టీ మార్చిన మల్లన్నని ఎందుకు పార్టీలో తీసుకుని ఎమ్మెల్సీ ఇచ్చిండు అనేది సమాధానం చెప్పాలి. రెండోది, కులాల గురించి మాట్లాడుతారు. కులాల గురించి మాట్లాడే సందర్భం వచ్చినప్పుడు గౌరవ పీసీసీగా ఉన్న రోజు రేవంత్ రెడ్డి గారు మా రెడ్డిలు లేకపోతే ఏ పార్టీలలో కూడా ఆ పార్టీలో మనుగడ నడవదు, మేము లేకపోతే ఆ పార్టీలు ముందుకు పోవు, మేము ఉంటేనే ఆ పార్టీలు నడిస్తే మిగతా పాలించే మాతోనే అవుతుంది, పరిపాలన అనేది మా వర్గాలతోనే అవుతుంది అనేటటువంటి మాట మాట నీ ముఖ్యమంత్రి స్థాయి పీసీసీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మీ వర్గాల గురించి మీ కులం గురించి మాట్లాడితే మీకు అది గొప్పగా ఉంటుంది, మీరు దాని గురించి మాట్లాడు. మేము ఇన్నాళ్ళ తర్వాతనైనా మేల్కొని నోటికి సగానికి పైన ఉన్నటువంటి మేము మా జాతుల గురించి మాట్లాడి మా జాతుల గురించి కొట్లాడితే మీరు కులాల మధ్య కొట్లాటలు పెడుతున్నారు. మీరు పెడితేనేమో మంచిది, మీ మాట అంటే మీరు చేస్తేనేమో అదే, మేము చేస్తేనేమో ఇది. ఎట్లా అండి ఇలా చైతన్యం అయింది, అందరూ చదువుకుర్రు. వెంకరెడ్డి గారు మీరు కానీ మా ప్రకాష్ సోదరుడు ఇవాళ ఓన్లీ మా అద్దంకి దయాకర్ ఏం మాట్లాడిండు? పార్టీ కోసం మాట్లాడు, పార్టీ లైన్ దాటిన వాళ్ళ గురించి మాట్లాడు. రేవంత్ రెడ్డి గారి పక్షాన ఉండి ఇవాళ వరకు అనుభవిస్తుండండి ఈ అగ్రవర్ణాల యొక్క నిర్బంధన. అగ్ర ఇప్పటి వరకు ఎమ్మెల్సీ అయ్యేటటువంటి అవకాశం నోటి దానికి వస్తుంది పోతుంది, ఎందుకంటే దళిత బిడ్డ కాబట్టి. నేను ఏమంటున్నానంటే ఈ పార్టీలన్నీ కూడా ఇవాళ మనుగడ సాధిస్తూ ఉందంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల సపోర్ట్ దొరికితేనే ముందుకు పోతాయి. ఏ వర్గాన్ని నిర్లక్ష్యం చేసినా, ఏ వర్గాన్ని అణిచివేసినా మరి ఆ అణచివేత నుంచి ఇవన్నీ కూడా పుడతా ఉంటే వాటి ఆగ్రహానికి గురిగాక తప్పదు అని చెప్తాను. ఇలా పది సంవత్సరాల అధికారం ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ఈ జాతులను నిర్లక్ష్యం చేసింది కాబట్టే కదా ఇవాళ జాతి ఆగ్రహానికి గురై ఇవాళ పోయి ఎక్కడో నిలబడరు. ఇవాళ ఈ జాతిలో వచ్చిన చైతన్యం కాంగ్రెస్ పార్టీకి కల్పిస్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చమని మా పక్షాన పోయి ఒక శాసనమండలి సభ్యుడు కొట్లాడితే ఆయనని సస్పెండ్. ఇవాళ ప్రకాష్ గారు నాకు సమాధానం చెప్పాలి. చిన్నారెడ్డి గారు క్రమశిక్షణ సంఘం చైర్మన్ కదా, చిన్నారెడ్డి గారి క్రమశిక్షణ ఎక్కడ పోయింది? చిన్నారెడ్డి గారికి ఎవరు నోటీస్ ఇవ్వాలి? చిన్నారెడ్డి గారు బహిరంగంగా మాట్లాడింది కదా మెగారెడ్డి గురించి, మెగారెడ్డి ఇట్లా చేస్తున్నాడు, ఎక్కడ మాట్లాడిండు? ప్రెస్లో మాట్లాడి ఎట్లా మాట్లాడతాడు? నీ క్రమశిక్షణ ఉన్న పార్టీ అయితే ప్రెస్లో ఎట్లా మాట్లాడతారు? మల్లన్న అయితేనో సాటుకు మాట్లాడాలి, అదే మీరు ఎట్లయితేనో ప్రెస్లో మాట్లాడతారు. ఏం ఇంకెన్నాళ్ళు మీరు ఆ జాతి ఈ జాతులలో ఉండి ఈ జాతుల గురించి మాట్లాడడం కాక మాట్లాడినటువంటి గొంతుకలను వాళ్ళు తొక్కుతా ఉంటే మీరు అందరూ సపోర్ట్ చేసుకుంటూ ఉండడం మంచి పద్ధతి కాదని Prakash గారికి సూచిస్తున్నా.
Right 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 Venkatareddy Venkatareddy గారు, ఆ ప్రకాష్ గారు
Avinash గారు, అవినాష్ గారు ఈ రోజు బీసీ అవినాష్ గారు ఒక్క నిమిషం అండి.
చెప్పండి చెప్పండి.
ఆ రోజు తీన్మార్ మల్లన్న రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి దగ్గరికి వచ్చి ప్రాధేయపడి నాకు ఎమ్మెల్సీ అవకాశం ఇవ్వండి, నేను పోటీ చేస్తాను, కాంగ్రెస్ పార్టీ అయితేనే బీసీలకు బడుగులకు బలహీన వర్గాలకు న్యాయం చేస్తానని చెప్పి ప్రాధేయపడితే అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచించి ఒక బీసీని ఎంకరేజ్ చేద్దాం అని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో నమ్మకంతో ఇస్తే ఈరోజు అప్పుడు గుర్తుకు రాని బీసీ వాదం ఈరోజు బీసీ వాదం నాకు గుర్తొచ్చింది, నేను బీసీ కోటలో సీఎం అవుతా అని చెప్పి నీకు మంచిగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నీకు ఒక మంచి అవకాశం కల్పించి కష్టపడి నేను గెలిపిస్తే నువ్వు శాసన మండలిలో హూందాగా మాట్లాడాల్సిన వ్యక్తివి ఈరోజు బజార్కి ఎక్కి ఇంత చిల్లరగా ఇంత పిచ్చి పిచ్చిగా పార్టీ పరువును ప్రతిష్టను
సబ్జెక్ట్ లేదు.
అంటే
బజార్ కీర్చే విధంగా ప్రతులను ఎట్లా కలబెడతారండి? ఎంతవరకు నీకు కరెక్ట్ అంటే ఒక శాసన మండలి రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడిన వ్యక్తివి నువ్వు అట్లా వ్యవహరించడం కరెక్టేనా అండి?
ప్రకాష్ గారు ప్రకాష్ గారు ప్రకాష్ గారు ప్రకాష్ గారు నేను ఒక ప్రశ్న అడుగుతా అయితే, అంటే అఫ్కోర్స్ మల్లన్న గారు చేసింది పార్టీ లైన్ ప్రకారం కరెక్టా కాదా మీరే చెప్పాలి, ఎందుకంటే ఆ రాజ్యాంగాలు ఆ రాజకీయ
అది కరెక్ట్
ఇప్పుడు ఈ
పార్టీల్లో ఏం జరుగుతాయి
కాదండి,
భజన
అనేది మనకు తెలియదు.
కరెక్ట్ కాదు.
చేయకపోతే ప్రకాష్ గారు ఎప్పుడైనా కార్పొరేషన్ గీర్పొరేషన్ వస్తుందో కూడా తెలియదు.
ఒక ఒక ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట లేలే ప్రకాష్ గారు ప్రకాష్ గారు అయితే ఇవాళ మల్లన్న గారు మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజ్యాంగం పుస్తకం ఇదిగో అని చెప్పేసి ఒక పుస్తకాన్ని చూపెట్టారు ఆయన.
భజన చేయాలి ఇప్పుడు మీరు ఆడ కూర్చొని.
ఆ పుస్తకంలో ఎక్కడ రాసుంది దీంట్లో పార్టీ లైన్ నేను దాటినట్టు, నేను కాలబెట్టిన పత్రాల వల్ల నేను పార్టీ లైన్ దాటుతున్నా అని ఎక్కడ రాసుంది అనేటువంటి మాట ఆయన అడిగారు. అదేవిధంగా మీరు చేసినటువంటి కులగణన లేదా మీరు చేసినటువంటి గణన ఏదైతే ఉందో దాంట్లో నలభై లక్షల మంది బీసీలు అయితే చచ్చిపోతే వాళ్ళ యొక్క డెత్ సర్టిఫికేట్లు ఇవ్వండి, లేదా వాళ్ళని ఎక్కడ బొందబెట్టారో ఆ శ్మశానం చూపెట్టండి నాకు అనేటువంటి మాట అన్నారు. ఎందుకు తగ్గింది? ఆ లెక్కలో చూసుకున్నా కానీ రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఇండ్లెన్ని, రెండు వేల పదకొండు తర్వాత వచ్చినటువంటి ఇండ్లెన్ని, సో దాని ద్వారా ఈ ఈ తెలంగాణలో ఇంకా ఎవరు పిల్లల్ని కనలేదా అనేటువంటి యాంగిల్లో మాట్లాడారు. అదే కాదు ఇంకో ప్రశ్న, ముస్లిమ్స్ తెలంగాణలో ఇక ఎప్పుడు రెండు వేల పదకొండు నుంచి పిల్లల్ని ఎవరు కనలేదా అనేటువంటి యాంగిల్లో కూడా ఆయన ప్రశ్న అడిగిండు. అంటే తప్పుల తడక అని చెప్పి ఆయన కాలబెట్టడం కాంగ్రెస్ పార్టీకి ఎగెనెస్ట్ అయిందా? అదే తప్పైందా?
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు నిష్పక్షపాతంగా ఎప్పుడు కూడా ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా చేయలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో చేసి యాభై రోజులు గడువు తీసుకుందండి. యాభై రోజులు ప్రతి ఇంటింటికి డోర్ డోర్ టు డోర్ వెళ్ళి సర్వే చేసి యాభై ఆరు పాయింట్ ముప్పై మూడు శాతం తేలిందని చెప్పింది. సరే, నీకెక్కడన్నా చిన్న అభ్యంతరం ఉంటే అది నీకు నిజంగా నువ్వు కాంగ్రెస్ పార్టీ ద్వారా ఇది చేయాలి, బీసీలకు న్యాయం చేయాలి, నేను బీసీల పక్షాన కొట్లాడతా అన్న వ్యక్తివి, నువ్వు శాసన మండలిలో మరి సభలో సభా వేదికగా ముఖ్యమంత్రి గారిని, మంత్రిని, సంబంధిత అధికారులను అడిగి నువ్వు ఇక్కడ మరి ఇట్లా జరిగింది అని చెప్పి తెలియ తెలియపరచాలి. కానీ ఇట్లా నువ్వు ఇట్లా నేను ఎక్స్పోజ్ కావాలి, బయటకు వచ్చి ఇట్లా చీప్గా వ్యవహరించాలని నాకు అసలు ఈయన మంత్రి పదవి ఆశించండి, మంత్రి పదవి కావాలని చెప్పి ఒక దురుద్దేశాన్ని పెట్టుకొని బీసీలను అడ్డం పెట్టుకొని ఒక బీసీ అనే ఒక రంగును మార్చుకొని మరి ఈయన చేయడం ఇది కరెక్ట్ కాదు. ఒకవేళ నువ్వు నిజంగా నీకు బీసీల మీద చిత్తశుద్ధి ప్రేమ ఉంటే నీ సామాజిక వర్గం నుండి నువ్వు ఎన్నికైనావు కదా, ఇంకా బీసీ కులాలకు వెళ్ళి చాలా మంది అభివృద్ధి కాని కులాలు, వడ్డెర కానీ రజక కానీ ఇంకా అనేక మంగలి కానీ అనేక కులాలు ఉన్నాయండి. నువ్వు రాజీనామా చేసి మరి అట్లాంటి ఒక సోదరునికి అవకాశం ఇయ్యి, నువ్వు అప్పుడు నిజంగా బీసీలపై నీకు చిత్తశుద్ధి ఉన్నది, నీకు ఒక ప్రేమ ఉన్నదని చెప్పి అంటాం. మరి అంతకుముందు నువ్వు ఇండిపెండెంట్ గా పోటీ చేసినప్పుడు ఎందుకు గెలవలేదండి, నాకు చరిష్మా ఉన్నది నేను గెలుస్తా అని చెప్పి అనే విధంగా మాట్లాడుతున్నావు.
నేను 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 ఇందాకే ప్రకాష్ గారు ప్రకాష్ గారు ప్రకాష్ గారు ప్రకాష్ గారు నేను దానికి ఇందాకే నేనే సమాధానం చెప్పా, దానికి లెక్కలతో సహా నేను చెప్పా.
నువ్వు ఆ రోజు గెలవని వ్యక్తి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి గెలిపిస్తే కదా నువ్వు ఎమ్మెల్సీ అయింది.
అంటే మేబీ ఎవరికి ఎన్ని లక్షల ఓట్లు పడ్డాయి అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే పల్లా రాజేశ్వర్, నేను చెరుకు సుధాకర్ గారు కానీ కోదండరామరెడ్డి గారు కానీ ఇద్దరు ఇవాళ కాంగ్రెస్ పార్టీతో నిల్చున్నటువంటి కోదండరామ్ గారు ఎవరైతే ఉన్నారో ప్రొఫెసర్ కోదండరామరెడ్డి, ఆయన కానీ చెరుకు సుధాకర్ కానీ తెలంగాణ ఉద్యమంలో పోరాడినటువంటి చాలామంది నాయకులు ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో చాలామంది ఆ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసిర్రు.
ఆయనకు అది గుర్తే లేదు
నేను మళ్ళా మళ్ళీ చెప్తా ఉన్నా, ఒకవేళ ఆ ఇద్దరు నాయకుల్లో ఏ ఒక్కరు తప్పుకున్నా మల్లన్న ఖచ్చితంగా గెలిచే ఉండేవాడు. మూడో ప్రాధాన్యత ఓట్లు ఫైనలైజ్ చేసి మూడో ప్రాధాన్యత ఓట్లలో అంటే అన్ని అన్ని లెవెల్స్ అయిపోయిన తర్వాత మూడో ప్రాధాన్యత ఓట్లో కోదండరామిరెడ్డి గారు ఎలిమినేట్ అయిన తర్వాత ఇటు ఇటు పల్లా రాజేశ్వర రెడ్డి వర్సెస్ తీన్మార్ మల్లన్న అయింది. కోదండరామిరెడ్డి గారికి పోలైనటువంటి ఓట్లు డివైడ్ చేయడం వల్ల పల్లా రాజేశ్వర రెడ్డి నాకు తెలిసి పదివేలు పన్నెండు వేల ఓట్లతోనే ఎంతో గెలిచినట్టు గుర్తు, if I'm not wrong. లేదంటే మేబీ ఇంకాస్త ఎక్కువ తక్కువ ఏదైనా ఉండొచ్చు తప్ప మూడో ప్రాధాన్యత ఓట్లు లెక్క సమంగా ఇదైనప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి గెలిచిండు తప్ప కోదండరామిరెడ్డి గారు లేదా చెరుకు సుధాకర్ గారు ఆనాడు పోటీ నుంచి తప్పుకొని ఉంటే ఖచ్చితంగా మల్లన్న గెలిచి ఉండేవాడు.
అంతే.
దయచేసి మీరు ఆనాటి లెక్కలు ఒకసారి తెప్పించుకోవాలని నేను గుర్తు చేస్తా ఉన్నా కాంగ్రెస్ పార్టీకి.
ఆ రోజు గెలువ గెలిచి అంటే ఇట్లా ఉండే అట్లా ఉండే అంటే అవినాష్ అవినాష్ గారు అది కాదండి. ఆ రోజు గెలిచే స్థాయి సత్తా లేకనే కదా ఈ రోజు నువ్వు వచ్చి కాంగ్రెస్ పార్టీ శరణు కోరి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర
తప్పు తప్పంటా నేను ప్రకాష్ గారు ప్రకాష్ గారు అది
ఇప్పుడు మీరు
నువ్వు శరణు కోరి
ఆ
అట్లా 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 భజ
అడుగుతూనే
స్టేట్మెంటే కరెక్ట్ కాదు
భజన చేయాలనుకుని భజన కోసం వస్తాను కదా, ఈ డిబేట్లకు రాకండి.
కదా ఈ రోజు గెలిచినావు నువ్వు.
ప్రకాష్ గారు.
భజన కోసం
అట్లా అట్లా
లేదండి, భజన మీరు చేస్తున్నారు.
భజ భజన బైసాబు ఇంకెన్నాళ్ళు భజన చేద్దాం భయ్?
మీరు జానయ్య గారు మల్లన్నకు భజన చేసేది నువ్వు, మేము కాదు.
డెబ్బై ఎనభై ఏళ్ళు అయింది కదా బ్రదర్, ఇంకా ఇంకా
రైట్ రైట్ రైట్
మేము
ఇంకా భజన చేసుకుంటూ బతుకుదామా?
ప్రకాష్ గారు ప్రకాష్ గారు జానయ్య గారు
ఏం ఆశిస్తున్నావు చెప్పు,
బీసీల
ఒక్క నిమిషం.
కొట్లాడి తెచ్చుకుందాం.
కోసం ఆలోచించే పార్టీ మాదండి.
భజన చేసేందుకు భజన బైసాబు ఇంకా
నువ్వు భజన చేస్తున్నావు జానయ్య గారు,
రైట్
మనం డెబ్బై ఎనభై ఏళ్ళు అయింది వద్దు.
మీరు భజన చేసేది మేము కాదు. మేము యథార్థం ఉన్నదంతా నిష్పక్షపాతంగా మాట్లాడుతున్నాం జానయ్య గారు.
రైట్ జానయ్య గారు ప్రకాష్ గారు ఒక మాట ఒక మాట
కరెక్ట్ కాదు ఇది మీరు మీరు అనేది.
లేలే బ్రదర్, లే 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 మనం చదువుకున్నాం.
మీరు భజన కొడతారు మల్లన్నకు.
ఇప్పటికైనా మనం ఎంతో మనకంత ఆ నినాదాన్ని ఎత్తుకోవాల్సిందే. ఇంకా భజన చేసుకుంటూ బతుకుదామా? వాళ్ళు ఎంత మైనార్టీలు, ఇక్కడ మైనార్టీలు పరిపాలన చేసేది ఏంది?
అరే ఈ రోజు నువ్వు ఒకటి ఆలోచించాలి, ఏ పార్టీకి బీసీ ప్రెసిడెంట్ ఉన్నాడండి, ఏ పార్టీకి బీసీ బీసీ నుండి ప్రెసిడెంట్ అవకాశం ఇచ్చిందండి?
మెజార్టీ వాళ్ళని బానిసగా భజన చేసేది ఏంది? అయిపోయిందా? బీసీకి ప్రెసిడెంట్ ఇస్తే అయిపోయిందా?
కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది మహేష్ కుమార్ గౌడ్ గారికి.
నీ క్యాబినెట్ ఎంతమంది నీ క్యాబినెట్ ఎంతమంది అంటున్నా? నీ నువ్వు ఇచ్చినటువంటి కార్పొరేషన్లు ఎంతమంది, నువ్వు ఇచ్చినటువంటి విఐపీ పోస్టులు ఎక్కడెక్కడ ఎంతమంది మన అధికారులు ఒకసారి లెక్కలు బ్రదర్ ప్రకాష్ గారు.
అందరు అందరు కరెక్టే ఉన్నారండి బీసీలకు.
ఓట్లు మనై బ్రదర్, ఓట్లు మనై. ఎన్నాళ్ళు భజన చేసి బతుకుదాం?
కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు
వద్దు, భజనకు చరమరగీతం పాడదాం, మనం ఐక్యమైదాం, వద్దు.
ఒకప్పుడు టిఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ కంటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకు ఎక్కువ అవకాశాలు ఇచ్చినాయి. చూద్దాం రండి, బహిరంగ చర్చకు కార్పొరేటర్ కానివ్వండి, ఎమ్మెల్సీ కానివ్వండి, మీకు ఏం తెలుసు అండి జానయ్య గారు?
చాలా ఇచ్చింది బ్రదర్. కామారెడ్డి డిక్లరేషన్లా పార్లమెంటుకు రెండు ఎమ్మెల్యే స్థానాలు అనేది ఎన్ని ఇచ్చింది ఉందా లెక్క? అరే నాకేం తెలుసు కాదు, నీకు తెలిసి లెక్క చెప్పరాదు.
జా జానయ్య గారు ఒక ఒక్క నిమిషం, జా జానయ్య గారు ఒక్క నిమిషం. ప్రకాష్ గారు, నేను ఒక ప్రశ్న, నాకు తెలిసి మేబీ ఈ విషయంలో బీజేపీ పార్టీని బీఆర్ఎస్ పార్టీని రెండింటిని నేను కాస్త అప్రిషియేట్ చేస్తా. నాకు తెలిసి వెంకటరెడ్డి గారు కూడా ఆనందపడతారనుకుంటా. గతంలో జరిగినటువంటి మొన్నటి పార్లమెంట్ కావచ్చు, ఆ ముందు జరిగినటువంటి అసెంబ్లీ కావచ్చు, దాంట్లో పెద్ద ఎత్తున బీసీ బిడ్డలకి టికెట్లు ఇచ్చినటువంటి రెండు పార్టీలు, ఒకటి బీజేపీ, తర్వాత బీఆర్ఎస్. ఈ రెండు మీరు కావాలంటే మీరు మీ లిస్టు మీరు తీసుకోండి. ఈ రెండు పార్టీలు బీసీలకి ఎక్కువ పెద్ద శాతాన టికెట్లు ఇచ్చారు, ఇటు పార్లమెంట్ కావచ్చు, ఇటు అసెంబ్లీ కావచ్చు. కాంగ్రెస్ పార్టీ రెడ్డిలకు ఇచ్చినన్ని లేదా ఓసీలకు ఇచ్చినన్ని టికెట్లు కూడా దాంట్లో సగం కూడా బీసీలకి ఇవ్వలేదు. దయచేసి మీరు మీరు డిఫెండ్ చేసుకుంటున్నారేమో కానీ ఇది లెక్కల ప్రకారం మీరు మీరే తీసి చూసుకోండి. అంతెందుకు ఇవాళ తీన్మార్ మల్లన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఇద్దరు రెడ్డిలను తీసుకొచ్చి ఒకరిని గౌడ సామాజిక వర్గం నుంచి కార్పొరేషన్ చైర్మన్ చేసిర్రని, ఇంకొకరిని ఇంకొకరి కుర్మ సామాజిక వర్గంలో పెట్టి ఇచ్చేసిర్రు అనేటువంటి మాట, దాన్ని తప్పించుకునేటువంటి ఆస్కారం కూడా కనబడతలేదు కాంగ్రెస్ పార్టీకి.
కుర్మ సామాజిక వర్గం
అఫ్కోర్స్ నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. వెంకటరెడ్డి గారు,
అట్లాంటిది ఏం లేదండి అవినాష్ గారు. బీసీలకు కరెక్ట్ ఎక్కడైతే అవకాశాలు ఉన్నాయో చూసే కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఎక్కువ అవకాశాలు ఇచ్చింది.
అవకాశ సార్ మళ్ళీ అవకాశం ఉన్న
భారతీయ
ఇప్పుడు టిఆర్ఎస్
చోట అని మీరు అంటా ఉన్నారు కానీ వెంకటరెడ్డి గారు, యా మీ సమాధానం.
జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ లా గత ఎన్నికల్లో కూడా, అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా బీసీ బిడ్డల్ని ముఖ్యమంత్రి చేయాలని ఒక ఆలోచన భారతీయ జనతా పార్టీకి ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే ఇక్కడ వచ్చినప్పుడు పెద్ద సభలో ప్రకటించడం కూడా మరి బీసీలకి ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తుందో మనం అందరం చూసాం. తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో కూడా ఇప్పుడు కేంద్ర మంత్రివర్గంలో దగ్గర దగ్గర ఇరవై ఏడు మంది బీసీలు మరి కేంద్ర మంత్రివర్గంలో ఉన్నారు. అలాంటిది బీసీ బీసీ బిడ్డలకే కాదు, ఇటు మైనారిటీలకు కానీ అబ్దుల్ కలాంని ప్రెసిడెంట్ చేసింది భారతీయ జనతా పార్టీ, రాష్ట్రపతిగా చేసింది. తర్వాత గిరిజన మహిళని రాష్ట్రపతి చేసింది, ఎస్సీ మహిళని రాష్ట్ర ఎస్సీ వ్యక్తిని రాష్ట్రపతిగా చేసింది భారతీయ జనతా పార్టీ. ఈ రోజు భారతీయ జనతా పార్టీ అన్ని కులాలని అందరినీ హక్కును చేర్చుకొని అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమ విషయంలో కానీ ప్రతి ఒక్కటి కూడా మరి అందరు బాగుపడాలని ఒక ఆలోచన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఉంది. ఎందుకంటే ఒక కులం బాగుపడటమో లేకపోతే ఒక వర్గం బాగుపడటమో ఇట్లాంటివి జరిగితే రేపొద్దున వికసిత భారత్ అనేది లక్ష్యాన్ని చేరుకోలేము అని చెప్పి మనందరికీ తెలుసు. కాబట్టే ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చెందాలి, ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగాలు రావాలి, ప్రతి ఒక్కరు కూడా బాగుపడాలనే ఆలోచన ఇప్పుడు ఈ రోజు భారతీయ జనతా పార్టీ భారతదేశంలో ఏ ఎన్నికలు జరిగినా కూడా మరి ఆ ఎన్నికల్లో ప్రతి ఎన్నికల్లో కూడా ప్రతి రాష్ట్రంలో గెలుచుకుంటూ పోయేది భారతీయ జనతా పార్టీ.
రైట్, వెంకటరెడ్డి గారు నాదో ప్రశ్న.
ఈ రోజు బీసీ బీసీలకి నేను ఒక్క నిమిషం, బీసీలకి బీసీ తీన్మార్ మల్లన్న ఇంకొకరు ఇంకొకరు కాదు, ఈ రోజు మరి బీసీ బీసీకి వ్యక్తిగా ఆర్ కృష్ణయ్య గారికి కూడా రాజ్యసభ ఎంపీ ఇచ్చింది కూడా భారతీయ జనతా పార్టీ. అలాంటిది వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ డెఫినెట్ గా పోరాటం చేసేది కాదు. మేము భారతీయ జనతా పార్టీ తరఫున ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరిని కూడా హక్కును చేర్చుకొని ఈరోజు ఎంతో మంది ఎంపీలు అయ్యారు, ఎంతో మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు బి ఇప్పుడు బీసీ బీసీకి పార్టీ ప్రెసిడెన్షియల్షిప్ ఇచ్చేందుకు ఆస్కారం ఉందా ఇప్పుడు బీజేపీలో?
అలాంటిది రేపొద్దున భారతీయ జనతా
ఎందుకంటే తెలంగాణ ప్రెసిడెంట్ మారబోతే అవకా మారబోయే
Why not? ఎందుకు ఎందుకు కాదు అనుకుంటాం, ఎందుకు కాదు అనుకుంటాం చెప్పండి? ఎందుకు బీసీ వ్యక్తిని ఒక ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టాలనుకున్న భారతీయ జనతా పార్టీ దీనికి ఎందుకు కాదు అని చెప్పరు? డెఫినెట్ గా ఉంటది, డెఫినెట్ గా ఉండే.
అంటే అంటే ఈసారి ఈ
అవినాష్ గారు,
సో దీన్ని దీన్ని
ఈసారి తెలంగాణ
ఈ ఇప్పుడు BJP
దీన్ని
Telangana BJP president
BJP TRS చూస్తే బీసీ ప్రెసిడెంట్ ఎవరన్నా ఇచ్చారా అండి? పిసిసి ప్రెసిడెంట్ ఒక కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇక్కడ ఒక అసెంబ్లీ స్పీకర్ ఒక దళితునికి గడ్డం ప్రసాద్ గారికి ఇవ్వడం జరిగింది.
ఎందుకో బండి సంజయ్ గారు, బండి సంజయ్ బండి సంజయ్ గారు ఉన్నారు కదా, బండి సంజయ్ గారు
రాజ్యసభ అనిల్ కుమార్ యాదవ్ గారికి ఇవ్వడం జరిగింది.
లేలే లే లే
బండి సంజయ్ గారు ప్రెసిడెంటే.
కేంద్రంలో చూస్తే కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు స్పీకర్ గా అత్యున్నత స్థానంలో మీరా కుమార్ ఒక దళిత, ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందిన వారికి ఇచ్చింది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఎక్కడ లేని విధంగా, ఏ రాష్ట్రంలో చేయని విధంగా ఈ రోజు ఎస్సీ కుల వర్గీకరణ చేసింది తెలంగాణ ప్రభుత్వం ఒకటేనండి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
అరే మీరు బీసీలకు ఆలోచించి ఏంటండి?
వీళ్ళకంటే ముందు వీళ్ళకంటే ముందుగా కాంగ్రెస్ పార్టీ కంటే ముందుగా కాంగ్రెస్ పార్టీ కంటే ముందు భారతీయ జనతా పార్టీ బీసీ వ్యక్తిని ప్రెసిడెంట్ గా చేసింది, బండి సంజయ్ గారిని ప్రెసిడెంట్ గా చేసింది.
బీసీలు ఈ రాష్ట్రంలో సగానికి పైన ఉన్నటువంటి జనాభా మేము మేము ఓట్లు వేస్తేనే మీకు అధికారం వస్తుంది, మీరు మాకు ఇస్తున్నాం అనేది ఏంది?
బండి సంజయ్ గారి సారథ్యంలో మరి భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ఓట్ బ్యాంక్, సీట్ బ్యాంక్ పెంచుకుందో మనకు అందరూ తెలుసు. ఏ విధంగా మేము అనుకున్న సాధించినా
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు
మరి
మనకు అందరూ తెలుసు.
వెంకటరెడ్డి గారు ఒకవేళ ఒకవేళ
అది కూడా తెలుసా అండి, బండి సంజయ్ గారు
బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా
బీజేపీ గనక
లేపేసి కిషన్ రెడ్డి గారికి ఇచ్చింది కూడా తెలుసు.
కూకటి వేలతో పెకిలించాలనే ఆలోచన మాకుంది కాబట్టి మేము చేసాం.
కిషన్ రెడ్డి గారు ఒక బీసీకి అన్యాయం చేసి ఆ పార్టీ ప్రెసిడెంట్ అది తీసుకున్నాడు.
అదంతా కూడా అవన్నీ కూడా ముందుకు పోతా ఉన్నాయి. ఈ రోజు భారతీయ జనతా పార్టీ డెఫినెట్ గా కాంగ్రెస్ పార్టీకి ఆల్టర్నేట్ గా ఉంది. ఈ రోజు ఎవరైనా కూడా ఏ వ్యక్తి రాజకీయ పార్టీలో ఉన్నా కూడా రాజ్యాంగ హోదా కల్ ఉన్న వ్యక్తి కూడా ఈరోజు రేపు ప్రజల్లో మాట్లాడేటప్పుడు, పబ్లిక్ మీటింగ్ లో మాట్లాడేటప్పుడు, ప్రజలకి సాధించాలనుకున్నప్పుడు, కొన్ని కొన్ని సాధించాలనుకున్నప్పుడు డెఫినెట్ గా ఒక డీసెన్సీతో మాట్లాడటం నేర్చుకోవాలి.
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు లేలే వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఒక మాట, ఇదే ఇదే బీసీ నినాదంతో ఇప్పుడు ఏదైతే బీసీ నినాదం అని అంటున్నారో, ఇప్పుడు ఏదైతే బీసీ బీసీలు గెలిస్తే ఒకవేళ బీజేపీ అధికారంలోకి వస్తే బీసీ వ్యక్తినే మేము సీఎం చేస్తామనేటువంటి మాట మీరు అన్నారు కదా, ఆ మాట నరేంద్ర మోడీ గారు కూడా చెప్పారనేటువంటి మాట అన్నారు కదా, దానికి కట్టుబడి అదే చిత్తశుద్ధితో ఇప్పుడు బీజేపీకి ఎవరైతే స్టేట్ ప్రెసిడెన్షియల్షిప్ ఒకటి పెండింగ్లో ఉంది, నాకు తెలిసి ఈ మంత్ ఎండింగ్ నెక్స్ట్ మంత్ అనేటువంటి మాట పార్టీ లీక్స్ ఇస్తా ఉంది కదా, బీసీ వ్యక్తినే పార్టీ ప్రెసిడెంట్ చేసి ఒకవేళ రానున్నటువంటి ఎలక్షన్స్లో బీజేపీ పార్టీ కనుక గెలిస్తే, ఒకవేళ గెలిస్తే ఖచ్చితంగా బీసీనే సీఎం చేస్తామనేటువంటి మాట కట్టుబడే ఉంటుందా B J P party?
వచ్చేస్తుంది, వస్తుంది. అవును, డెఫినెట్ గా డెఫినెట్ గా why not, why not? ఎందుకు దాంట్లో అనుమానం ఎందుకు? పార్టీలకు ఉండొచ్చు అనుమానాలు, పార్టీలకు ఉండొచ్చు, భారతీయ జనతా పార్టీకి లేదు. భారతీయ జనతా పార్టీ ఒక్కసారి చెప్పిరంటే ప్రధానమంత్రి గారి నోటి మీద వచ్చిందంటే డెఫినెట్ గా చేసే అవకాశాలు ఉంటాయి తప్పితే దానిలో వెనకాడుగు వేసే ప్రసక్తే లేదు. ఏదో కేసీఆర్ లాగా దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి దళితుని ముఖ్యమంత్రి కాకుండా ఆయన ముఖ్యమంత్రి పదవిలో పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నాడు. ఆ విధంగా బై బీఆర్ఎస్ లో లేకపోతే కాంగ్రెస్ పార్టీ కాదు ఇది, ఇది భారతీయ జనతా పార్టీ గుర్తుంచుకోవాలి. భారతీయ జనతా పార్టీ ఒక్కసారి చేద్దాం అనుకుంటే డెఫినెట్ గా సాధించాల్సిందే, చేయాలి చేయాల్సిందే. ఎందుకంటే ఈ రోజు ఈ రోజు మన భారతదేశంలో కాదు, తెలంగాణ రాష్ట్రంలో కాదు, భారతదేశం మొత్తం కూడా ఎక్కడ కూడా ఏ విధమైన అభివృద్ధి జరుగుతా ఉందో, ఏ విధమైన సంక్షేమ పథకాలు ముందుకు పోతా ఉన్నాయో, ఏ విధంగా poverty నుంచి బయటకు వస్తా ఉన్నారో అన్నీ తెలుసు కాబట్టి ప్రతి ఎన్నికల్లో గెలుస్తా ఉన్నది.
Right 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 Venkatareddy గారు, I'll come back. Right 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 I'll come back I'll come వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు welcome back.
ప్రతి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిస్తా ఉంది.
Janaiah గారు, బీజేపీ పార్టీ ఏమో మేము కట్టుబడి ఉన్నాం బీసీల కోసం, ఒకవేళ మా అధికారంలోకి వస్తే బీజేపీ పార్టీ మేము ఖచ్చితంగా బీసీ వ్యక్తినే సీఎం చేస్తాం అనేటువంటి మాటకు మేము కట్టుబడి ఉన్నాం. అదే మాట మోడీ గారు చెప్పారు, అంటే ప్రధానమంత్రి గారు చెప్పారు, అదే మాట మేము కట్టుబడి ఉన్నాం, రానున్నటువంటి ఎన్నికల్లో కూడా మా మా ప్రధాన అజెండా అదే అనేటువంటి మాట ఓ రకంగా వెంకటరెడ్డి గారు చెప్తా ఉన్నారు, అంటే బీజేపీ పార్టీ చెప్తా ఉంది. మీరేమంటారు దాని దాని మీద మీ రియాక్షన్ ఏంటి?
మేము నిజంగా వెంకరెడ్డి.